ఈరోజు రాజమండ్రి వైఎస్ఆర్సీపీ తరపున జగన్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ధర్మాన కృష్ణదాస్ గారికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అలాగే రెవెన్యూ స్టాంప్స్ శాఖ ఇచ్చి వెలమల వెనక నేను ఎప్పుడూ ఉన్నాను అని గట్టిగా నిరూపించుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి మా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు అలాగే వెలమ కార్పొరేషన్కి కూడా పెద్ద అవకాశాలు ఇస్తూ కార్పొరేషన్ కూడా ఇదివరకు వెలమ కార్పొరేషన్ అన్నది ఒకటిగా ఉండేది. ఈరోజు వెలమ కార్పొరేషన్లో కూడా పోల్నాటి వెలమ, కొప్పుల వెలమ కింద రెండు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోల్నాటి వెలమ అన్నది శ్రీకాకుళం, విజయనగరం, విశాఖలో కొంత భాగం వరకు పోల్నాటి వెలమ ఉంటారు. అలాగే మిగిలిన భాగం విశాఖ, మిగిలిన భాగం నర్సీపట్నం, తుని, కాకినాడ, రాజమండ్రి, వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లా కొంత భాగం అంతా కూడా కొప్పుల వెలమ సామాజిక వర్గం ఎక్కువగా ఉంటుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని జగన్ గారు రెండు పోస్టుల కింద డివైడ్ చేయడం జరిగింది. దానికి గాను మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే రాజమండ్రి వైఎస్ఆర్సీపీ నాయకుల తరపున జగన్ గారికి కోరుకునేది ఏంటంటే, రాజమండ్రిలో కొప్పుల వెలమ సామాజిక వర్గం అధికంగా ఉంది. అలాగే స్థానికంగా వెలమలకి చైర్మన్ ఇవ్వగలిగితే ఇక్కడ పార్టీ మరింత బలోపేతమై పార్టీకి మరింత విధి విశిష్ట సేవలు చేయడానికి మాలాంటి వాళ్ళకి అందరికీ అవకాశం కల్పించినట్టు అవుతుంది. దయవుంచి మా వెలమ వైఎస్ఆర్సీపీ రాజమండ్రి నాయకుల తరపున జగన్ గారికి మేము ఇక్కడ చైర్మన్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.